Friends, మనం LIC పాలసీ అడిగినప్పుడు మనకు కొంతమంది ప్రాస్పెక్ట్స్ అబ్జెక్షన్ ఏం చెప్తారంటే, ఆల్రెడీ మనకు చాలా పాలసీలు ఉన్నాయి మా దగ్గర, ఆల్రెడీ రెండు మూడు పాలసీలు ఉన్నాయి, మూడు నాలుగు పాలసీలు ఉన్నాయి, అవే కట్టలేకపోతున్నాం, మళ్ళీ కొత్త పాలసీ ఎక్కడ చేయాలా చెప్పడం జరుగుద్ది. మరి అలాంటప్పుడు మనం దాన్ని రెండు విధాలుగా ఎనలైజ్ చేయాలి. ఒకటేంటంటే, నిజంగా వాళ్ళ దగ్గర పాలసీలు ఉన్నాయి, వాళ్ళు కట్టలేకపోతున్నారా, ఆల్రెడీ కట్టిన పాలసీలు ఆగి ఉన్నాయా? రెండోది, పాలసీలు ఉన్నాయి కానీ ఆయనకు ఇంకా పాలసీలు తీసుకునే కెపాసిటీ ఉంది, ఇన్కమ్ ఉంది, సరిపోయినంత ఇన్కమ్ ఉంది. ఈ రెండు రకాల ప్రాస్పెక్ట్స్ మనకు ఎదురవుతారు. ఫస్ట్ మనకు నిజంగా రెండు మూడు పాలసీలు ఉన్నాయి, ఒకటి రెండు పాలసీలు ఉన్నాయి, అవే కట్టలేకపోతున్నాడు అని వాళ్ళ పొజిషన్ని బట్టి మనం అర్థం చేసుకుంటాం కదా. దానికి మనం ఏం చేయాలంటే, వాళ్ళకి చెప్పాల్సింది ఏంటంటే, చూడండి సార్, మీరు పాలసీ ఆల్రెడీ ఉన్నాయి, కట్టలేకపోతున్నారు అంటున్నారు కదా, మీరు ఆ పాలసీలను కంటిన్యూ చేయండి ముందు. కొత్త పాలసీల విషయం మనం తర్వాత చూద్దాం. ఫస్ట్ మీరు ఆ పాలసీ నెంబర్స్, ఆ డీటెయిల్స్ నాకు ఇచ్చినట్లయితే నేను ఆఫీస్లో తెలుసుకొని ఆ పాలసీ ఎంతవరకు కట్టి ఉన్నది, ఏ పాలసీ ఉన్నది, ఎప్పటి వరకు కట్టాలా, ఎప్పటి నుంచి ఆగి ఉన్నది, ఈ డీటెయిల్స్ అన్నీ నేను తీసుకొస్తాను. దాన్ని మనం ఎలా కంటిన్యూ చేయాలా అనే విషయం మనం మాట్లాడుకుందాం. కొత్త పాలసీ నో ప్రాబ్లం, తర్వాత చేద్దాం. మీరు ఫస్ట్ ఉన్న పాలసీని మీరు కంటిన్యూ చేయండి అని వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి. పాలసీ ఇంపార్టెన్స్, కంటిన్యూషన్ ఇంపార్టెన్స్ వాళ్లకు తెలియజేయండి. చూడండి, మీరు పాలసీ తీసుకున్నది ఇన్సూరెన్స్ కోసం, ఫ్యామిలీ రక్షణ కోసం, ఆర్థిక రక్షణ కోసం. మరి ఆ పాలసీ ల్యాప్స్ అయితే, కట్టకపోతే ఇంట్లో పాలసీ బాండ్ కాదు, అది ఒక చెత్త కాగితం లాగైపోతుంది, అది దేనికి పనికిరాదు. దాని ఇంపార్టెన్స్ ఇప్పుడు అర్థం కాదు మనకు. దాని ఇంపార్టెన్స్ మేము చాలామంది పాలసీదారులకు మనం సర్వీస్ ఇస్తూ ఉంటాం కదా, మాకు తెలుసు దాని ఇంపార్టెన్స్. చాలామంది ఏమైనా జరిగినప్పుడు వాళ్ళ కుటుంబంలో వాళ్ళ ఇంట్లో కాగితాలు చూడటం మొదలు పెడతారు.
తనకి ఇన్సూరెన్స్ ఉన్నదా, చేసి ఉన్నాడా, ఎంత ఉన్నది అని కాగితాలన్నీ వెతకటం మొదలు పెడతారు. దాంట్లో పాలసీ బాండ్ దొరికిందనుకోండి, దొరికిన ఆ పాలసీ ఆగిపోయి ఉందనుకోండి, అప్పుడు ఆ పాలసీ ఇన్సూరెన్స్ కవరేజ్ ఉండదు, ఫ్యామిలీకి ప్రొటెక్షన్ ఉండదు. అలాంటప్పుడు వాళ్ళు ఎంత బాధపడతారో మాకు తెలుసు. కాబట్టి మీరు ఫస్ట్ మీ పాలసీని కంటిన్యూ చేయండి అని చెప్పి వాళ్ళ డీటెయిల్స్, పాలసీ డీటెయిల్స్ అన్ని తీసుకొని ఆఫీస్కి వెళ్ళి మీరు చెక్ చేయండి, ఎంత కట్టాలి, ఎన్ని డీటెయిల్స్ అని చెక్ చేసి సర్వీసింగ్ ఆస్పెక్ట్లో వాళ్ళకి హెల్ప్ చేయండి. హెల్ప్ చేసినట్లయితే మీకు ఆఫీస్లో కూడా ఇంకా వేరే వేరే వర్క్ దొరుకుతుంది. వాళ్ళ దగ్గర మనం సర్వీస్ అందించినట్లయితే మనకు తర్వాత కొత్త పాలసీ వస్తుంది. ఆఫీస్లో కూడా చాలా పాలసీస్ కొన్ని సంవత్సరాలు కట్టి మర్చిపోయిన వాళ్ళు ఉంటారు. ఆ తర్వాత మెచ్యూరిటీ వస్తుంది. మెచ్యూరిటీ వచ్చినప్పుడు ఆ డబ్బులు ఇవ్వటానికి వాళ్ళ ఆఫీస్ వాళ్ళు ఓచర్స్ ఇచ్చి పంపిస్తూ ఉంటారు మన LIC అడ్వైజర్స్కు, అది తీసుకురండి వాళ్ళకి పేమెంట్ చేద్దామని. వాళ్ళకు టార్గెట్స్ ఉంటాయి. అలాంటప్పుడు మీరు వాళ్లకు డబ్బులు ఇప్పిస్తే రావాల్సిన డబ్బులు మీకు తప్పకుండా కొత్త పాలసీ వచ్చే అవకాశం ఉంది. ఈ పాలసీ ఆల్రెడీ ఆగి ఉన్నాయని అనుకున్నాం కదా, డబ్బులు లేక వాళ్ళ పాలసీ కంటిన్యూ చేశారనుకోండి, వాళ్ళు కట్టలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళ ఫ్యామిలీలో, వాళ్ళ సర్కిల్లో, వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో మనకు పాలసీ వచ్చే అవకాశం ఉంటుంది, కొత్త పాలసీ. సర్వీసింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఆలోచన చేయండి. ఇది మొదటి రకం. ఇక రెండో రకం ఏంటంటే, పాలసీలు ఉంటాయి వాళ్ళ దగ్గర, నిజంగా కూడా ఆగి ఉంటాయి, కానీ వాళ్ళు మంచి క్యాపేబుల్, ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్ అయి ఉంటారు. వాళ్ళు కూడా మా దగ్గర పాలసీలు ఉన్నాయి, అవే కడతలేవు, నాలుగు నెలలు ఆరు నెలల నుంచి సంవత్సరం నుంచి పెండింగ్ ఉన్నాయి కొన్ని అని అనటం జరుగుతుంది. వాళ్ళని మీరు రికగ్నైజ్ చేసి మీరు చెప్పాల్సింది ఏంటంటే, సార్ మీలాంటి వాళ్ళు కూడా పాలసీ ఆపారంటే నిజంగా నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది సార్. మీరు ఎంత సిస్టమేటిక్ పద్ధతిగా నడుచుకుంటారు, మీరు మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్న ఇన్కమ్ ఉన్న ఫ్యా ఫ్యామిలీ కదా మీది, మీరు పాలసీ ఆపటం ఏంది సార్ అంటే, ఈ పాలసీ ఆపటంలో యాక్చువల్గా వాళ్ళ తప్పుతో పాటు ఇంతకుముందు వాళ్లకు పాలసీ ఇచ్చిన అడ్వైజర్ తప్పు కూడా ఉంటుంది. కొన్ని పాలసీలు చేయించి వాళ్ళు ఈ ఇన్సూరెన్స్ ఏజెన్సీ మాతో కాదు అని వదిలిపెట్టేసి వెళ్ళిపోతారు. వాళ్లకు ఏజెంట్ సపోర్ట్ ఉండదు. అలాంటప్పుడు పాలసీలు ఆగుతాయి. అక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఈ మాటలు చెప్పాలి, సార్ మీరు ఎంతో సిస్టమేటిక్గా ఉండేటోళ్ళు, మీ దగ్గర బాగానే డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా, మీరు ఎందుకు పాలసీ లాగే ఆపారు? మీరు దేనికోసం అయితే పాలసీ చేశారో అది నెరవేరదు కదా. ఈ పాలసీ మీరు తప్పకుండా ఉన్న పాలసీలన్నీ చెక్ చేద్దాం సార్. పాలసీ ఆగితే ఎలా ఉంటుందంటే, ఒక మనిషి వెహికల్ తీసుకుపోతున్నాడు, టూ వీలర్, దానికి బ్రేకులు లేవు, అయినా కానీ అని తీసుకెళ్తున్నాడు. గబుక్కున మధ్యలో బ్రేక్ అవసరం పడింది అనుకోండి, బ్రేక్ పడదు. అలాగనే మనిషి జీవితంలో కూడా పాలసీ ఎప్పుడైతే అవసరం పడుతుందో మనిషికి, అప్పుడు అది అవైలబుల్గా ఉండదు. నాకు పాలసీ డీటెయిల్స్ ఇవ్వండి, నేను మొత్తం చెక్ చేస్తాను, అసలు ఎంత పాలసీ ఉన్నది, ఎంతవరకు కట్టాలా, మీకు అవసరమైతే లోన్ ఏమైనా అవసరమైతే లోన్ కూడా ఎంత వస్తుంది, ఈ డీటెయిల్స్ అన్నీ మీకు అందజేస్తాను అని చెప్పండి. ఇక రెండో విషయం వాళ్ళకి చెప్పాల్సింది ఏంటంటే, నా పని ఎల్ఐసి అడ్వైజర్ సార్, నేను ఫైనాన్షియల్ అడ్వైజర్. నేను నా పని ఏంటంటే పాలసీ ఇవ్వటమే కాదు, పాలసీ ఎంత అవసరం, మీ ఇన్కమ్ని బట్టి మీ ఆదాయాన్ని బట్టి మీకు ఎంత పాలసీ కావాలా, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ని బట్టి మీకు ఏ పాలసీ ఇవ్వాలా, మీ ఏ పాలసీ మీకు ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది, ఈ డీటెయిల్స్ అన్నీ నేను ముందే ప్లాన్ చేసి మీకు వివరిస్తాను. ఇక మూడో విషయం ఏంటంటే, ఈ మధ్య ఒక మంచి ప్లాన్ వచ్చింది సార్ మన ఎల్ఐసిలో. దాంట్లో ఒక సెవెన్ ఇయర్స్ పేమెంట్ కడితే మీకు లైఫ్ లాంగ్ డబ్బులు పెన్షన్ లాగా వచ్చే ప్లాన్ ఉంది. లేకపోతే డబ్బులు దాంట్లోనే పెడితే ten ten percent of sum assured life long వచ్చే ప్లాన్ ఉంది. లేకపోతే ఆ డబ్బులు అట్నే పెడితే దాదాపు ఎయిటీన్ పర్సెంట్ మీకు వర్కౌట్ అవుతుంది. ఇలాంటి మంచి పాలసీ ఉన్నది సార్. ఇప్పుడైతే నాకు టైం లేదు, నేను మళ్ళీ మీకు కలిసి చెప్తాను డీటెయిల్స్ అని మొత్తం విషయాలు చెప్పకండి. మొత్తం విషయాలు చెప్తే సరే అంటాడు, మళ్ళీ మనకు అవకాశం ఉండదు. మనం డిస్కషన్ని అక్కడ ఆపాల, ఆపి మళ్ళీ నెక్స్ట్ టైంకి ఛాన్స్ ఇవ్వాలా. మీ డీటెయిల్స్ పాలసీస్ ప్రీవియస్ పాలసీస్ అన్నీ రెడీ చేసి పెట్టండి సార్. రెడీ చేసి పెడితే నేను వచ్చి తీసుకెళ్తాను, మొత్తం డీటెయిల్స్ తెలుసుకుంటాను, మీకు ఇన్సూరెన్స్ ఎంత అవసరమో మొత్తం డీటెయిల్స్ చెప్తాను, కొత్త పాలసీ గురించి కూడా చెప్తాను, మళ్ళీ కలుస్తానని చెప్పి వెళ్ళిపోండి. ఇంకో ప్రాస్పెక్ట్ దగ్గర వెళ్ళండి. మీరు ఇలాంటప్పుడు మీరు అసలు ఎలాంటి బాధపడొద్దు. పాలసీ పోయింది కదా, లేదా పాలసీ రావట్లేదు కదా అనే బాధ మీకు వద్దు. మనం మంచి సర్వీసింగ్ వాళ్ళకు ఇచ్చినట్లయితే, మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేసినట్లయితే మనకు ఆటోమేటిక్గా కొత్త పాలసీలు వస్తుంటాయి వాళ్ళ ఫ్యామిలీ దగ్గర నుంచి. మనకు ఒక మంచి ఇంప్రెషన్ వచ్చేస్తుంది వాళ్ళ దగ్గర, అభిప్రాయం మీ మీద వచ్చేస్తుంది.
మళ్ళీ ఎప్పుడు అవసరం ఉన్నా మీకే పిలుస్తాడు, మీకే పాలసీలు ఇప్పిస్తాడు. వేరే వాళ్ళకు కూడా చెప్తాడు ఒక అడ్వకేట్ లాగా. అడ్వకేట్ అంటే మీ తరపున వాదించేటోడిని అడ్వకేట్ అంటారు కదా. అలాగనే మీ తరఫున చెప్పేటోడు అయిపోతాడు. అరే వేరే వాళ్ళ దగ్గర ఎందుకు, ఆయన ఒక మంచి ఏజెంట్ ఉన్నాడు మన దగ్గర, ఆ ఏజెంట్ని పిలిచి చేయండి పాలసీ అనేది మనకు చాలా అనుకూలంగా ఉంటాడు, మంచి విషయాలు చెప్తాడు, మంచిగా పాలసీ చేస్తాడు, సర్వీసింగ్ బ్రహ్మాండంగా చేస్తాడు. వాళ్ళే చెప్పడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు ఈ ఎక్స్పీరియన్స్ రావాలా, వాళ్ళ దగ్గర మంచిగా మాట్లాడాలా అనుకుంటే మీరు ఎక్కువ కాల్స్ అటెండ్ చేయండి. మీరు మాట్లాడుతూ ఉంటే మీ ఎక్స్పీరియన్స్ని బట్టి, మీ అనుభవాన్ని బట్టి మీరు మాట్లాడే పద్ధతి మారుతుంది. మనం ఫీల్డ్లో పూర్తి నాలెడ్జబుల్గా ఫేస్ చేయాలి ఫీల్డ్ని. ఎదుటివాడు ఎంత వాడైనా కానివ్వండి, అతను వాళ్ళ ఫీల్డ్కు పెద్ద చీఫ్ మినిస్టర్ కానివ్వండి, ప్రైమ్ మినిస్టర్ కానివ్వండి, లేకపోతే చీఫ్ జస్టిస్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఎదుటివాడు వాళ్ళు వాళ్ళ దాంట్లో పర్ఫెక్ట్, మనం మన దాంట్లో పర్ఫెక్ట్, మన ఎల్ఐసిలో మనం పర్ఫెక్ట్. ఇన్సూరెన్స్ ఎలా ఇవ్వాలా, ఎంతకి ఇవ్వాలా, ఎప్పటి వరకు ఇవ్వాలా, వాళ్ళ ఫ్యామిలీ పర్టిక్యులర్స్ని బట్టి ఏ పాలసీ ఇవ్వాలా అనే దానికి మనం బాస్, మనం చెప్పేటట్టు వినాలి. ఫ్రెండ్స్, మీరు ఈ పొటెన్షియల్ మంత్స్ ఆల్రెడీ స్టార్ట్ అయినాయి కాబట్టి మార్చ్ వరకు బ్రహ్మాండమైన బిజినెస్ చేయాలని ఆశిస్తూ ఈ వీడియోని ఇంతటితో ఆపుతున్నా. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you. God bless you.